ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కోసం కారం దోశ చేస్తున్నానండి. నెల్లూరు కారం దోశ చాలా ఫేమస్ కదా, అదే స్టైల్లో చేస్తున్నాము. దానికోసం దోశ పిండిని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. కొలత చెప్తాను చూడండి. టూ కప్స్ రేషన్ బియ్యం ఇవి, అలాగే ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పొట్టు మినపప్పు. మేము ఇంట్లో ఎప్పుడు పొట్టు మినపప్పే వాడతాము. పప్పులు ఎక్కువ, బియ్యం తక్కువ వేస్తాం మేము ఎప్పుడు. అలాగే ఒక సగం స్పూను మెంతులు. వీటన్నిటిని బాగా ఒక రెండు సార్లు కడిగి నైట్ అంతా నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మా అత్తమ్మ ఎప్పుడు మిక్సీ పడుతుంది. మిక్సీ పట్టిన తర్వాత పిండిని మళ్ళీ ఏడెనిమిది గంటలు పులియబెట్టాక అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతామన్నమాట. ఇదిగోండి పిండి రెడీ అయింది. ఇలా ఉంటుంది. కొంచెం ఎల్లోయిష్ కలర్ వస్తుంది, ఎందుకంటే పప్పులు ఎక్కువ వేస్తాం కాబట్టి. అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు మా ఇంట్లో దోశ పిండి ఇలాగే చేస్తామండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పొంగనాలు వేసుకోవచ్చు, ఊతప్ప చేసుకోవచ్చు, అలాగే బూరెలు, పూర్ణాలు అంటాం కదా, పూర్ణాలు కూడా ఇదే పిండి నేను యూస్ చేస్తాను అనమాట. సో దోశ పిండి రెడీగా ఉంది. కొలతలు కరెక్ట్గా చూసుకోండి. ఇక్కడ పెట్టినవే గ్లాసుల కొలత అయితే రెండు గ్లాసుల వంతు బియ్యం, ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు కందిపప్పు, ఒక గ్లాసు పొట్టు మినపప్పు, లేదా రెగ్యులర్ మినపప్పు అయినా వేసుకోండి. కొంచెం మెంతులు వేస్తే బాగుంటుంది. సగం స్పూను మెంతులు వేస్తే ఎప్పుడు దోశలు సాఫ్ట్గా వస్తాయి. అండ్ ఇంకా కొంచెం ఇందులో సగం స్పూను మనం చక్కెర మిక్స్ చేస్తే దోశలు ఎర్రగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దోశ పిండి రెడీగా ఉంది. ఆల్రెడీ ఇంట్లో పచ్చడి ఉంది. పచ్చడి తయారీ నేను చాలాసార్లు మన ఛానల్లో చూపించాను కాబట్టి ఇప్పుడు నేను చట్నీ రెడీ చేయట్లేదు. ఇప్పుడు మనం కారం తయారు చేసుకుందాం. ఉల్లి కారం మిక్సీ జార్ పెట్టి ఇందులో ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, కొంచెం వెల్లుల్లి, అలాగే కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. అంతే, కారం రెడీ అయిపోతుంది. ఇదే ప్రాసెస్ మీరు ఎక్కడికి వెళ్ళినా మిక్సీ పట్టాలి. ఇదిగోండి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేద్దాం. ఈరోజు మనం చేస్తుంది గీ కారం దోశ అండి. పిండి మిక్సీ పట్టేటప్పుడే అత్తమ్మ ఉప్పు వేసేస్తుంది. ఆల్రెడీ పిండిలో ఉప్పు ఉంది. ఇప్పుడు దోశ వేసుకుందాం. కారం దోశ కొంచెం లావుగా వేస్తేనే బాగుంటుందండి. గీ కారం రెండిటి కాంబినేషన్ బాగుంటుంది. నెయ్యి వేసేసుకొని ఇప్పుడు పైన కారం వేసి చక్కగా స్ప్రెడ్ చేయాలి. ఎక్కువ కారం కావాలి అనుకుంటే ఎక్కువ, మీ ఎండుమిరపకాయల కారంని బట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెమే వేస్తాను, పిల్లలు ఎక్కువ తినరు. ఒక సైడ్ మంచిగా రెడ్ కలర్ కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవడమే. ఇప్పుడు రెండో వైపు తిప్పేశాను. కారం దోశని ఎప్పుడు రెండో సైడ్ కూడా కాలుస్తేనే బాగుంటుంది. కొంతమంది ఒకే సైడ్ కాలుస్తారు, అదంత బాగుండదు. అంతే, కారం దోశ రెడీ అయిపోయింది.
ఆల్రెడీ నా దగ్గర కొబ్బరి పచ్చడి రెడీగా ఉంది. కొబ్బరి పచ్చడి కాంబినేషన్తో పాటు మామిడికాయ పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది, అల్లం పచ్చడి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక దోశ వేస్తున్నాను. ఇప్పుడు మనం తయారు చేసిన ఈ కారం స్ప్రెడ్ చేసుకున్న బాగుంటుంది, లేదా మన ఇంట్లో ఏదైనా కారం ఉంటుంది కదా, నా దగ్గర కొబ్బరి కారం ఉంది చూడండి. కొబ్బరి కారం కూడా దోశ పైన వేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్లెయిన్ దోశ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా నేను అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. దీనిపైన నెయ్యి, ఓన్లీ పుల్లట్టుకొక్కదానికే నేను నూనె వేసి కాలుస్తాను. మిగతా ఏ దోశ వేసినా సరే కంపల్సరీ నెయ్యి వేసే కాలుస్తాను. చాలా సింపుల్ రెసిపీ ఈరోజు మనం తయారు చేసుకుంది నెల్లూరు కారం దోశ. చాలా యమ్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో మళ్ళీ ఇంకొక సింపుల్ రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.